Hi viewers, this is Ganesh. ఈరోజు నేను మీకు ఒక వీడియో గురించి చెప్పబోతున్నా. సో అదేంటంటే ఒక ఫోటో పెట్టి ఆ ఫోటోని మనం move అవుతున్నట్టుగా మనం పెట్టచ్చు అనమాట. ఓకే, సో దీనికి గాను మనం ఏఐలో vidu ai అని ఉంటుంది. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, గూగుల్లో vidu ai అని కనుక కొడితే మనకి ఇలా ఓపెన్ అవుతుంది ఇంటర్ఫేస్. ఓపెన్ అయ్యాక ఇక్కడ సైన్ ఇన్ అని కనబడుతుంది కదండి, సైన్ ఇన్లోకి రండి. సైన్ ఇన్లోకి వచ్చాక కంటిన్యూ విత్ గూగుల్ అని అడుగుతుంది. కంటిన్యూ విత్ గూగుల్ అని అడిగాక దీంట్లో మనకు మెయిల్ ఐడీలు ఏమైతే ఉన్నాయో ఆ మెయిల్ ఐడీలన్నీ చూపిస్తుంది. సో నేను ఒక మెయిల్ ఐడి సెలెక్ట్ చేసుకున్నా. మెయిల్ ఐడి సెలెక్ట్ చేసుకున్నాక కంటిన్యూ అడుగుతుంది. ఓకే, అంటే మనం మెయిల్తో లాగిన్ అయ్యాక మనకు ఫోర్ క్రెడిట్స్ వస్తాయి. అయితే ఒక వీడియో క్రియేట్ చేయడానికి మనకు ఫోర్ క్రెడిట్స్ కావాలి. ఇది ఫ్రీగా చేస్తుంది. ఓకేనా? అంటే మళ్ళీ కనుక మనం చెయ్యాలి అనుకుంటే ఇంకో మెయిల్ ఐడి వాడాలి, లేదంటే అప్గ్రేడ్ చేసుకోవాలి. ఓకే, సో నేను ఇప్పుడు దీన్ని క్లోజ్ చేస్తాను. ఇప్పుడు రెఫరెన్స్ టు వీడియో అనేది దాన్ని కొట్టండి. రెఫరెన్స్ టు వీడియో అనే దాన్ని కొట్టాక ఇమేజెస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఇమేజెస్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు సో నాకు నచ్చిన person for example Balasubrahmanyam select చేశా. సో బాలసుబ్రహ్మణ్యం చాలామందికి తెలుసు. సో నాకు ఫేవరెట్ సింగర్. ఓకేనా, చాలామందికి ఫేవరెట్ సింగర్ అనుకోండి. ఇప్పుడు అతనిది ఆ ఫోటో పెట్టి మనం ఒక వీడియో చేస్తున్నట్టు, for example walking walking slowly in the heaven. Okay, walking slowly in the heaven in the heaven with smiley face అని పెట్టా. Okay, smiley face smiley face. తర్వాత ఇంకేం పెట్టానంటే and say bye. Okay, so నేను ఇది పెట్టాను. పెట్టి ఇప్పుడు దీంతో నేను క్రియేట్ అంటున్నాను. అంటే ఇంకెక్కడ ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ కింద, ఫోర్ సెకండ్స్, స్పీడు ఇవన్నీ ఉన్నాయి కదా. నేను ఇంకేం మార్చట్లా, ఎందుకంటే ఒకవేళ మనం ఏమైనా మార్చితే కనుక మనం అప్గ్రేడ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా, అప్గ్రేడ్ చేయకుండా నేను ఫ్రీగా చెప్తున్నా. ఒకవేళ కనుక మనం వేరే వీడియో క్రియేట్ చేసుకోవాలనుకుంటే వేరే మెయిల్ ఐడి యూజ్ చేసుకోవాలి. ఒకసారి ఒక మెయిల్ ఐడి ఒకసారి యూజ్ అవుతుంది. ఓకే, క్రియేట్ అని కొడుతున్నాను. ఒకసారి చూద్దాం ఎలా వస్తుందో. చూసారుగా, మనం కొట్టగానే ఇక్కడ ఏమైందంటే out of out of credits upgrade అని వచ్చింది చూడండి. So we need to upgrade అనమాట. ఓకే, మన మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఫోటోలు ఉంటే పెట్టుకోవచ్చు, లేదా సరదాగా మన ఫోటోలు కూడా ఏమైనా పెట్టుకుని ఏమైనా చేయొచ్చు. ఓకేనా, ఒకసారి చూద్దాం ఇది ఎలా ప్లే అవుతుందో కూడా చూద్దాం. కనబడుతుంది కదండి, నవ్వుతూ తిరుగుతున్నట్టుంది కదా, చూసారా? అందరికి కనబడుతుంది కదా.
ఫోర్ సెకండ్సే వస్తుంది వీడియో. ఇలా మనకు నచ్చిన వాళ్ళ ఫోటో ఎవరిదైనా సరే మనం పెట్టుకోవచ్చు. ఓకేనా? సో ఈ వీడియో అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నా. సో మనకి కావాల్సిన ఆత్మీయులు చాలామంది ఉంటారు. ఒకవేళ ఎవరైనా సో ఒకవేళ మళ్ళీ మనం వాళ్ళని చూడాలనుకుంటే పాసిబుల్ అయ్యే థింగ్ కాదు. సో ఈ AI application యూస్ చేసుకుని మనం చెయ్యొచ్చు. అలా నేను మా డాడీ గారిది కూడా క్రియేట్ చేశాను, అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇది మా డాడీ గారి ఫోటో. ఆయన ఎప్పుడో నైంటీ ఫోర్లో చనిపోయారు. ఆయన ఫోటో అప్పుడు ఫోటో ఒకటి యూస్ చేసుకుని సో నేను దీన్ని ఆయన ఇప్పుడు మాట్లాడుతున్నట్టుగా పెట్టుకున్నాం అనమాట. ఈ వీడియో అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నా. ఇలా మాకు కొంతమంది కావాల్సిన ఆత్మీయులు కొంతమంది వాళ్ళ ఫోటోలు కూడా నేను పెట్టుకోవడం జరిగింది. ఓకే, ఈ వీడియో అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా వాళ్ళ మెమరీస్ని గుర్తు చేస్తున్న వాళ్ళం అవుతాం. సో కేవలం వ్యూస్ కోసం, సబ్స్క్రైబ్ సబ్స్క్రిప్షన్ కోసం కాదు, కొంతమంది హ్యాపీ మూమెంట్స్ కోసం నేను షేర్ చేయమని అడుగుతున్నాను. Okay, thank you thank you very much.